రైట్, కాంకేర్ జిల్లాలోని చోటేబేధియాలో ఒక భారీ ఎన్కౌంటర్ జరిగింది. బీనాగుండ అటవీ ప్రాంతంలో అటవీ ప్రాంతంలో భారీ కాల్పులు జరిగాయి. డిఆర్జీకి అట్లాగే మావోయిస్టులకు మధ్య కాల్పులు జరిగినట్టు తెలుస్తోంది. సో chhattisgarh ఎన్కౌంటర్లో దరిదాపు పద్దెనిమిది మంది మావోయిస్టులు ఎన్కౌంటర్ అయినట్టుగా తెలుస్తోంది. భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య కాల్పులు జరిగాయి. దీంట్లో కొంతమంది జవాన్లకు కూడా గాయాలైనట్టుగా తెలుస్తోంది. ఆల్మోస్ట్ పద్దెనిమిది మృతదేహాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. కాంకేర్ జిల్లాలోని చోటేబేధియా పిఎస్ పరిధిలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. బీనాగుండ అటవీ ప్రాంతంలో కాల్పులు జరిగాయి. భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఒక భీకర తుపాకీల తూటాలతో యుద్ధం జరిగింది. దీంట్లో పద్దెనిమిది మంది మావోయిస్టులు మృతి చెందారు. మృతి చెందిన మృతదేహాలను కూడా పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఘటనా స్థలానికి ఇప్పటికే అదనపు బలగాల్ని కూడా తరలిస్తున్నారు పోలీసు. భారీ బలగాలు కూడా వస్తున్నాయి. ఒక ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్. ఈ మధ్య కాలంలోనే ఇద్దరు మావోయిస్టులను అక్కడ హతం చేసి అక్కడ డెడ్ బాడీలను కూడా స్వాధీనం చేసుకున్నటువంటి విషయం మనం చూసాం. సో మృతుల సంఖ్య ప్రస్తుతానికి పద్దెనిమిదిగా ఉన్నా కానీ ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి నవీన్ అందుబాటులో ఉన్నారు. నవీన్, ఒక భారీ ఎన్కౌంటర్ జరిగినట్టుగా తెలుస్తోంది. పోలీసులకు మావోయిస్టులకు మధ్య ఆల్మోస్ట్ పద్దెనిమిది మంది మావోయిస్టుల మృతదేహాలను కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
చూడొచ్చు, గత రెండు నెలల కాంచి కూడా భీకర యుద్ధమే జరుగుతుందని చెప్పుకోవచ్చు chhattisgarh దండకారణ్యం ప్రాంతంలో. ఇప్పటికే మావోయిస్టులు చనిపోయారు. ఇప్పుడు జరిగినటువంటి ప్రజెంట్ కొద్దిసేపటి కిందట ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్ లో పద్దెనిమిది మంది మావోయిస్టులు చనిపోయినట్టుగా అయితే పోలీసులు ధృవీకరించారు. వాళ్ళ డెడ్ బాడీని కూడా స్వాధీనం చేసుకున్నారు. భారీ ఎత్తున తుపాకులు కూడా స్వాధీనం చేసుకున్నట్టయితే అక్కడ భద్రతా బలగాలు చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి అయితే ఈ కూంబింగ్ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుంది. మావోయిస్టులకు సంబంధించిన మృత మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో అతి భారీ ఎన్కౌంటర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా వేసవి కాలం వచ్చినట్టునే మావోయిస్టుల మీద ఒక యుద్ధమే ప్రకటించింది ఈ ఇక్కడ ఉన్న సిఆర్పిఎఫ్ బలగాలు కానీ కేంద్ర బలగాలతో పాటు డిఆర్జీఏ బలగాలు మొత్తం కూడా ఒక్కసారిగా మావోయిస్టులు అంటూ ఏదైతే మట్టు పెట్టడానికి పూర్తి స్థాయిలో కూడా chhattisgarh దండకారణ్యం మంత మొత్తం కూడా మొత్తం దండకారణ్య ఆ దండకారణ్య ప్రాంతం మొత్తం కూడా ఒక వలయంగా పోలీసులు అయితే చుట్టూ కూడా ముట్టినట్టు పరిస్థితి కాబడుతుంది. రోజు జరుగుతున్న ఎన్కౌంటర్లు మనం చూడొచ్చు, ఒకళ్ళు ఇద్దరు చనిపోతున్నారు. కానీ ఇప్పుడు ఒక దళానికి సంబంధించినట్టు దాదాపుగా పద్దెనిమిది మంది మావోయిస్టులు చనిపోయినటువంటి పరిస్థితి కాబడుతుంది. దీంట్లో కీలకమైనటువంటి మావోయిస్టు నాయకులు ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. ఇంకా డెడ్ బాడీలకు సంబంధించి స్వాధీనం చేసుకున్నప్పుడు కూడా వాళ్ళని గుర్తించాలని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కాపాడుతుంది. ఒక టెన్షన్ వాతావరణం అయితే అక్కడ ఉన్న పరిస్థితి చూడొచ్చు. ఎందుకంటే ఒక చూడొచ్చు, తుపాకీ గుండ్లలో వర్షం అయితే కురిపించిన పరిస్థితి కాపాడుతుంది. మావోయిస్టులపై ఒక్కసారిగా గుండ్లు చూసుకొచ్చిన పరిస్థితి మనం అక్కడ చూడొచ్చు. పద్దెనిమిది మంది చనిపోయారంటే ఆషామాషి కాదు మావోయిస్టులకు సంబంధించి. వాళ్ళు కూడా ఫైట్ చేశారు. కొంతమంది సిఆర్పీఎఫ్ సంబంధించిన జవాన్లకు ఇద్దరికి గాయాలని చెప్పేసి కూడా పోలీసులే చెప్తున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. ఏదైనా కూడా పూర్తి స్థాయిలో కూడా ఇంకా ఏదైతే కుమ్మింగ్ కొనసాగుతుంది, ఇంకా కాల్పుల కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ప్రజెంట్ ఒక దళం ఏదైతే ఉందో ఒక దళం ఉన్న కాడ అక్కడ కీలక నేతలు ఎవరైతే మావోయిస్టులు ఉంటారో కేంద్ర కమిటీ నాయకులతో పాటు రాష్ట్ర కమిటీ నాయకులు ఉన్న కాడ ఖచ్చితంగా దళాల చుట్టూ వలయంగా ఉంటుంది. అయితే వలయంగా ఉన్న దళాలు ఏవైతున్నాయి పద్దెనిమిది మంది చనిపోయింది కూడా అదే అని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఇక్కడ కీలక మంది నాయకులు ఉన్నారని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఈ నేపథ్యంలోనే కీలక నేతలు కూడా చనిపోయే ఉంటారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక్కడ అక్కడ మావోయిస్టులు ఉన్న నేపథ్యంలో ప్రత్యేకంగా కేంద్ర బలగాలు హెలికాప్టర్ల ద్వారా ఆ దండకారణ్య ప్రాంతానికైతే తీసుకొస్తున్న పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మావోయిస్టులు దాదాపు వందల మంది కూడా ఇక్కడ ఉన్నారు, ఒక సమావేశం నిర్వహిస్తున్నారని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. ఇది కూడా అడవి ప్రాంతంలో ఇది చోటు చేసుకుంది. ఎదురు కాల్పులకు సంబంధించి చూడొచ్చు. పూర్తిగా కూడా మావోయిస్టులకు సంబంధించి పద్దెనిమిది మంది చనిపోయిన బ్రేకింగ్ మనం చూడొచ్చు. ఎందుకంటే పద్దెనిమిది మంది చనిపోవడం అంటే మామూలు విషయం కూడా కాదు. ఎందుకంటే భారీ ఎత్తున మావోయిస్టుల నష్టం జరుగుతున్న పరిస్థితి చూడొచ్చు.
Yes yes
రెండు నెలల వ్యవధిలోనే దాదాపుగా యాభై మంది మావోయిస్టులు చనిపోయిన పరిస్థితి మనం చూడొచ్చు. నిన్న కూడా ఐదు రాష్ట్రాల బంద్కి వరుస ఎన్కౌంటర్ నేపథ్యంలో మావోయిస్టులు ఐదు రాష్ట్రాల బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో నిన్న బంద్ అయిపోయింది. ఈ రోజు భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఈ భారీ ఎన్కౌంటర్ లో పద్దెనిమిది మంది మావోయిస్టులు చనిపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఏదైనా కూడా ఒక టెన్షన్ వాతావరణం అయితే దండకారణ్య ప్రాంతంలో ఉందని చెప్పుకోవచ్చు. ఒక పక్క మనం చూడొచ్చు, ఒక పక్క సిఆర్పీఎఫ్ సంబంధించిన కేంద్ర బలగాలకు సంబంధించి క్యాంపులు నిర్వహిస్తారు. ఆ క్యాంపులు నిర్వహించొద్దని చెప్పేసి మావోయిస్టులు ఒక పక్క యుద్ధం చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. వాళ్ళ క్యాంపులపై దాడులు చేసేట్టు తెగబడుతున్న నేపథ్యంలో మావోయిస్టులు నేరుగా మొత్తం కూడా మట్టు పెట్టడానికి వేసవి కాలం సరైన సమయం అని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో కూడా భారీ వేట అయితే మొదలు పెట్టినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు.
right yes.
పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు మొత్తం కూడా అణచివేతే.